హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా బాబు సూపర్ సిక్స్ హామీలలో భాగంగా ఎంతో విలువైనది విద్యార్థులకు అందరికీ కూడా తల్లికి వందనం స్కీమ్. ఈ స్కీమ్ ప్రకారము తల్లికి వందనం పథకం 2024వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఇది ఆర్థికంగా బలహీనంగా కుటుంబాలకు విద్యా సహాయం అందించడానికి లక్ష్యంగా ఉన్న ముఖ్యమైన కారణం. ఈ ప్రోగ్రాం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులను ఆర్థిక ఇబ్బందులు లేకుండా కొనసాగించవచ్చు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా విద్యార్థులకు అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి, డ్రాప్ అవుట్ రేట్లను తగ్గించడానికి, నిరంతరము విద్యార్థులు ఆ స్కూల్కి వెళ్ళటానికి ఇది ప్రోత్సహించడానికి ఎంతగానో తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా సహాయపడుతుంది. ఆర్థిక కష్టాలను ఎదుర్కొనేందుకు రూపొందించబడినటువంటి ఈ కార్యక్రమం ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి, బీజేపీ ఏర్పడినటువంటి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం నేరుగా వారి బ్యాంకు ఖాతాలకు జమ చేయబడుతుంది. ఈ నిధులు పాఠశాల ఫీజులు మరియు ఇతర విద్యార్థి ఖర్చులు భరించడానికి సహాయపడటమే కాకుండా కుటుంబాలకు తమ పిల్లల విద్యపై పెట్టుబడి చేయడానికి ఎంతో ఊరటనిస్తాయి. అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఈ స్కీమ్ పేరు తల్లికి వందనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రకటించబడి జరిగిందండి. లబ్ధిదారులు ఆర్థికంగా బలహీనమైన కుటుంబాలకి ఇది ఎంతో చేయూతనిస్తుంది. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే ప్రతి విద్యార్థికి ఖచ్చితంగా ఒక ఫ్యామిలీలో ముగ్గురున్న నలుగురున్న ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే ఇవ్వబడుతుంది. అయితే ప్రధాన లక్ష్యాలు ఏంటంటే విద్యార్థులకు మద్దతు పెంచడానికి, స్కూల్ డ్రాప్ అవుట్ల నుంచి తగ్గించడానికి, వాళ్ళ కుటుంబాలకి చెందేవారు. ఎవరు అర్హత అంటే ఆంధ్రప్రదేశ్ స్థిర నివాసిగా ఉండాలి, బలహీనమైన కుటుంబాలు ఉండాలి, కనీసం ఒక 80% పైగా స్కూల్కి ప్రజెంట్ కావాలి. అయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, వేరే ఇతర భారీ వాహనాలు కలిగి ఉన్నారైతే అనర్హులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందండి. ఈ సహాయముతో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు ఆర్థికంగా వారిని ఇంకా ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళటానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇదే సహాయం అయితే చేస్తుందండి. అయితే ప్రస్తుతం అయితే గతంలో ఒక విద్యార్థికి ఒక ఫ్యామిలీలో మరి అమ్మఒడి అనే స్కీమ్ ఉండే, దాన్ని ఒక విద్యార్థికి మాత్రమే ఇచ్చేవారు. అయితే ఈసారి అలా కాకుండా ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఇస్తామని చెప్పడం జరిగిందండి. అయితే సమాజంలో విద్య పెట్టుబడి సహాయం ద్వారా తన కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కడానికి ఈ యొక్క పథకం ఎంతగానో సహాయపడుతుందండి. అయితే ఫ్రెండ్స్, అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేనిఫెస్టోలో భాగంగా బాబు సూపర్ సిక్స్ హామీలలో అనేకమైన ఇప్పటికే చెప్పినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. విద్యార్థులకైతే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు వచ్చే విద్యా సంస్థ నుంచి ప్రతి తల్లి లేదా తండ్రి ఖాతాలకు డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఎవరు అర్హులంటే ఆంధ్రప్రదేశ్ స్థిర నివాసులు ఉండాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీళ్ళందరూ విద్యార్థులందరూ కూడా అర్హులేనండి. అయితే ఖచ్చితంగా వీరి గతంలో ఏమైతే చేసేదో అవన్నీ స్కీమ్స్ అన్నీ కూడా కొనసాగిస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఇప్పటికే సూపర్ సిక్స్ హామీలు అనేకమైన పథకాలను, సంక్షేమ పథకాలు తీసుకెళ్తున్న ప్రభుత్వం విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలకు నేరుగా వచ్చే ఆ విద్యా సంస్థ నుంచి కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రభుత్వం పెట్టేటువంటి ప్రతి సంక్షేమ పథకాలన్నీ కూడా వివరిస్తూ ఉంటాను. అలాగే ఫ్రెండ్స్, మీరు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. పక్కన గంట బెల్ నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో వస్తుంది.